న్యూస్ ఛానల్ వాళ్ళు లేటుగా వస్తున్నారు.
పైన తగులుతుంది. కానీ గుళ్ళో ఉన్నాను నేను.
మధ్యలో
శని త్రయోదశి సందర్భంగా పోతిరెడ్డిపాలెం శనేశ్వరాలయంలో భక్తులు కూడా పోటెత్తారు. చూస్తున్నాం మనం ఉదయం ఆరు గంటల నుంచి కూడా శనేశ్వర స్వామికి స్వయంగా తైలాభిషేకం కూడా భక్తులు కూడా బారులు తిరిగారు. అయితే ఉదయం నుంచి కూడా ప్రతి శనివారం కూడా ఇక్కడ భక్తులు భారీగా తరలి వస్తున్నారు. అయితే ఈ రోజు శని త్రయోదశి సందర్భంగా భక్తులు కూడా భారీగా తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వయంగా వాళ్ళ స్వత వాళ్ళు స్వయంగానే తైలాభిషేకం చేస్తున్న పరిస్థితి కూడా మనకి పోతిరెడ్డిపాలెం శనేశ్వరాలయంలో కూడా ఉందని చెప్పి నెల్లూరు జిల్లాలో ఎక్కడ లేని విధంగా మనకి ఇక్కడ పోతిరెడ్డిపాలెం శనేశ్వరాలయంలోనే ఈ యొక్క ప్రత్యేకత ఉందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతి సంవత్సరం కూడా భక్తులు ప్రతి వారం కూడా వేలాదిగా భక్తులు తరలి వచ్చి ఇక్కడికి స్వామివారిని దర్శించుకొని ఏదైతే వాళ్ళకి సమస్యలు ఏమైనా ఆ స్వామి సమస్యలు కూడా స్వామివారికి చెప్పుకొని ఆ సమస్యల పరిస్థితి కూడా దాదాపు ఒక ఐదు వారాలు కూడా శని స్వామి ఆలయంలో సో తైలాభిషేకం తైలాభిషేకం చేసుకుంటున్న పరిస్థితి కూడా మనకు నెల్లూరు చూస్తున్నాం. ఈ నెల్లూరు షుగర్ ఫ్యాక్టరీ ఎదురుగా ఉన్న శనేశ్వరాలయంలో కూడా భక్తులు కూడా భారీగా తరలి వచ్చారు. ఇక్కడ ప్రతి శనివారం కూడా ఈ ప్రత్యేక పూజలు కూడా జరుగుతుంటాయి. అయితే పూజల అనంతరం కూడా సాయంత్రం హోమం కూడా జరుగుతుంది. ప్రతి అమావాస్య కూడా ప్రత్యేక హోమములు కూడా ఇక్కడ జరుపుతుంటారు. అయితే ఇక్కడ చూసినట్టు ఈ రోజు శని త్రయోదశి సందర్భంగా భక్తులు కూడా భారీగా తరలి వచ్చి ఇక్కడ స్వామివారికి తైలాభిషేకం చేసుకుని కూడా భారీగా తరలి వచ్చిన పరిస్థితి ఇక్కడ కూడా మనం చెప్పుకోవచ్చు.
అయితే మనకి శనేశ్వరాలయంలో ఒకటే చెప్పుకోవచ్చు, ఇక్కడ గుమ్మడికాయలు ఏదైతే ఉందో గుమ్మడికాయలో దీపం వెలిగించి ఇక్కడ దీపం వెలిగిస్తుంటారు. అయితే ప్రత్యేకంగా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే మనం శనేశ్వరాలయంలో ప్రత్యేకంగా ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఒకటి ఉంది. మనం పోతిరెడ్డిపాలెం షుగర్ ఫ్యాక్టరీ ఎదుర్కొన్న ఈ శనేశ్వరాలయంలో ప్రత్యేకంగా ఈ తైల సొంతంగా వాళ్ళ చేతి మీదనే ఇక్కడ శనేశ్వర స్వామికి తైలాభిషేకం చేస్తారు. అనంతరం వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ భక్తులు ఎవరు ఉన్నారో వాళ్ళు ఆ దీపం కూడా ఇక్కడ దీపం కూడా పెడతారు. దీపం పెట్టిన తర్వాత వాళ్ళ సమస్యలు కోరికలు ఏమంటే కోరికలు తీసుకొని సమస్యకు సంబంధించిన విషయాలు కూడా ఇక్కడ చెప్తుంటారు కూడా. అయితే ఇక్కడ కొంతమంది భక్తులు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం.
దీపికా రండి.
ఆయన ఇవాళ శోభయాత్ర ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? రెండున్నర. రెండున్నరకి ఇచ్చారా? రెండున్నర రెండున్నర ఎక్కడి నుంచి? అంటే బందోబస్తు ఇంకా టైం చెప్పలేదు.
ఎవరు లేరు. ఇదిగో.